నేను ఈ గోస్ట్ సిరీస్ని స్టార్ట్ చేయకన్నా ముందు నా ఇన్స్టాగ్రామ్ పేజీలో మీకేవైనా గోస్ట్ అనుభవాలు జరిగి ఉంటే నాతో చెప్పండి అని పోస్ట్ చేశాను. అందులో కొన్ని స్టోరీలు వచ్చాయి. అందులో ఒకటి చిన్న పట్టణ హాంటెడ్ హౌస్. ఇంకెందుకు లేటు, రండి మొదలు పెడదాం. ఈ కథ చెప్పాలి అంటే కొంచెం వెనక్కి వెళ్ళవలసి వస్తుంది. అందులో ఒక విషయం నాకు కొంచెం భయం వేస్తుంది. ఎందుకు అంటే ఆ హాంటెడ్ హౌస్ ఇంకా ఉంది. చిన్న పట్టణంలోని హొరాలయ గ్రామంలో ఒక కట్టడం ఉంది. ఆ కట్టడం ఎన్నో సంవత్సరాల క్రితం నుంచి ఖాళీగానే ఉంది. ఎందుకు ఖాళీగా ఉంది? అలాగే అక్కడున్న జనాలు చెప్పేదాని ప్రకారం రాత్రి సమయంలో ఆ బిల్డింగ్ దగ్గరకు వెళితే వాళ్లకి విచిత్రమైన అనుభవాలు జరుగుతూ ఉంటాయి ఈ రోజుటికి కూడా. అవునా? దీని గురించి కొంచెం తెలుసుకోవాల్సిందే. ఆ ఇంటి యజమాని శేఖర్ గౌడ్ అతని భార్య కొడుకుతో కలిసి చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతోంది. కానీ ఆశ్చర్యమైన విషయమేంటో తెలుసా? ఒకరోజు రాత్రి అతను కనిపించకుండా పోయాడు. కనిపించకుండా పోయినవాడు మరుసటి రోజు అక్కడే ఉన్న ఒక చెట్టు కొమ్మకి వేలాడుతూ కనిపిస్తాడు. ఇదంతా చూస్తున్న జనాలకి చాలానే భయం వేస్తుంది. ఆ రోజు రాత్రి శేఖర్ గౌడ్ ఒక్కడు మాత్రమే కనిపించకుండా పోలేదు. వాళ్ల భార్య కొడుకు కూడా కనిపించకుండా పోయారు. కానీ ఈ రోజు వరకు వాళ్ళిద్దరికీ ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. శేఖర్ గౌడ్ మాత్రం శవంగా కనిపించాడు. వాళ్ళిద్దరికీ ఏమైంది? ఈ రోజుటి వరకు అది ప్రశ్నగానే ఉండిపోయింది. ఇదంతా జరిగిన తరువాత ఈ ఘటనపై కేసు జరిగింది. ఈ విషయంపైన ఇన్వెస్టిగేషన్ కొనసాగుతూ ఉంది. కానీ
ఆ ఊరు జనాలు చెప్పిన దాని ప్రకారం ఆ ఇంటి దగ్గర రాత్రికి రాత్రి అక్కడ తిరుగుతుంటే విచిత్రమైన అనుభవాలు ఎదురవుతూ ఉండేవంట. ఇది ఒకరు ఇద్దరు చెప్పిన మాట కాదు. ఆ ఊరిలో ఈ విషయం గురించి చాలానే చర్చించుకుంటారు. మొదట్లో ఏదో అయ్యుంటుందిలే అనుకుంటున్న జనం ఏ రోజైతే జనానికి ఒకే విధమైన అనుభవాలు ఎదురయ్యాయో అప్పట్నుంచి ఆ ఊరు జనం భయపడటం మొదలుపెట్టారు. అలాగే ఆ ఇంటి దగ్గర రాత్రి సమయంలో తిరగడం కూడా సంపూర్ణంగా తగ్గించేశారు. ఇలా జరుగుతుంటే కొంతమంది జనం మాత్రం ఇదంతా ఎందుకు నమ్ముతారు అంటూ రాత్రి సమయంలో ఆ ఇంటి దగ్గరకు వెళ్ళిన తర్వాత అక్కడ ఎటువంటి అనుభవాలు కాకపోయినా వాళ్ల కలలో మాత్రం ఈ ఇల్లు కనిపించడం మొదలుపెట్టింది. ఇలాంటి సంఘటనల్ని జనం చెప్పిన తర్వాత ఈ విషయం కొంచెం ప్రచారంలోకి వచ్చింది. బెంగళూరు నుంచి ఒక ముగ్గురు స్నేహితులు ఇదంతా అబద్ధమని చెప్పడానికి బెంగళూరు నుంచి చిన్న పట్టణానికి ఈ ముగ్గురు స్నేహితులు వస్తారు. ఈ ముగ్గురు స్నేహితుల పేర్లు రవి, మంజు, సంతోష్. చిన్న పట్టణానికి వచ్చి ఊరి వాళ్ల మాటల్ని తిరస్కరించి ఆ ఇంట్లో ఒక రాత్రి ఉంటామని ఆ ముగ్గురు స్నేహితులు లోపలికి వెళతారు. సరిసుమారు రాత్రి 12, 12:15 నిమిషాలయ్యుంటుంది. ఆ సమయం వరకు ఆ ముగ్గురు స్నేహితులకి ఎలాంటి విచిత్రమైన అనుభవాలు ఎదురయ్యుండవు.
కానీ ఇప్పుడే ఆట మొదలైంది. ఆ సమయానికి అక్కడ ఉన్న ఒక్క యువకునికి విచిత్రమైన శబ్దం వినపడటం మొదలుపెడుతుంది. ఈ శబ్దం ఏంటి అని చూడడానికి వెళితే అది డోర్ నుంచి వస్తున్న శబ్దం. సామాన్యంగా రాత్రి సమయంలో గాలి చాలా వీస్తున్నందువల్ల డోర్ సౌండ్ వస్తుంది అని ముందుకు వెళతారు. అలాగే ముందుకు వెళుతూ ఉంటే ఆ డోర్ మళ్లీ చాలా గట్టిగా శబ్దం చేయటం మొదలుపెడుతుంది. ఇదంతా జరిగిన తర్వాత రూంలో ఉన్న ముగ్గురు యువకులలో ఒక అతను హాల్ వైపు చూస్తాడు. హాల్ వైపు చూసిన తర్వాత అక్కడ చీకటి చీకటిగా కనిపిస్తూ ఉంటుంది. అక్కడ నల్లగా ఏదో కనిపిస్తోంది అనుకుంటూ టార్చ్ లైట్ వేస్తాడు. కానీ అక్కడ ఏమీ ఉండదు. ఇలాంటి అనుభవాలు జరుగుతూ ఉంటే కూడా ఆ ముగ్గురు యువకులు ధైర్యంగానే ఉంటారు. కానీ నిజమైన భయం ఏంటో ఇప్పుడు మొదలవుతుంది. ఆ ఊరు జనాలకి ఒకే రకమైన ధ్వని వినపడటం మొదలవుతుంది. ఎవరో ఒక యువతి చాలా గట్టిగా ఏడుస్తున్న శబ్దం వినపడుతుంది. అది మాత్రమే కాదు, ఏదో ఒక చిన్న పిల్లవాడు గట్టిగా నవ్విన శబ్దం వినిపిస్తుంది. ఇదంతా భ్రమ అనుకోవడానికి కాదు, ఎందుకంటే ఆ ముగ్గురు స్నేహితులకి కూడా అలాగనే వినపడుతుంది ఈ ధ్వని. ముగ్గురు స్నేహితులు డిస్కషన్ చేసుకుని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏదో ఉందనుకుని వాళ్ళకి భయం మొదలవుతుంది. అయినా కూడా మన ముగ్గురం ధైర్యవంతులమే, ఇక్కడ ఏమీ లేదు అని ప్రూవ్ చేద్దామనుకుని అలాగే ధైర్యం చేసి ఆ ఇంటి చుట్టుముట్టు టార్చ్ లైట్ పట్టుకుని తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు చూడండి, అక్కడ వినిపిస్తున్న శబ్దం ఇంకా స్పీడ్గా వినిపించడం మొదలుపెడుతుంది. స్పీడ్గా మొదలైన తర్వాత ముగ్గురు ఫ్రెండ్స్కి భయం మొదలవుతుంది. ఆ ముగ్గురు యువకులలో రవి అనే యువకునికి ఇక్కడ ఎవరో ఉన్నారు అన్న అనుభవం వస్తుంది. అది ముందు నుంచి వినిపిస్తున్నా కూడా ఎవరో అయ్యుంటారు అనుకుని భ్రమపడుతూ ఉంటారు. ఎప్పుడైతే ఆ శబ్దం చాలా గట్టిగా వినిపించడం మొదలైందో అతనికి నిజంగానే భయం వేయటం మొదలవుతుంది. భయపడటం మాత్రమే కాదు, తొందర తొందరగా డోర్ దగ్గరకు వెళ్లి తలుపు తీయడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ డోర్ తీయడానికి రావడం లేదు. అతని వల్ల కావడం లేదని తెలుసుకుని చాలా గట్టిగా పట్టుకుని లాగుతూ ఉన్నాడు. తీయడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ కాలంలో రెండు డోర్లు ఉంటాయి కదా, ఈ ఇంటికి కూడా రెండు తలుపులున్నాయి. ఒక్క డోర్ని కాల్తో నొక్కి పట్టుకుని అన్ని బోల్ట్లు ఓపెన్ అయినా లేదా అని చూసుకుని ఆ డోర్ని తీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ ఆ డోర్ మాత్రం ఓపెన్ కావడం లేదు. కానీ పాత ఇంటి డోర్ ఎలా పట్టుకుని ఉంటుందో అలానే ఉంది. ఇదంతా చూసిన మిగిలిన ఆ ఇద్దరూ కూడా వేగంగా పరిగెత్తుకుని వచ్చి ఆ డోర్ దగ్గరకు వచ్చి ఆ ముగ్గురు స్నేహితులు భయంతో ఎలాగైనా చేసి తలుపు తీద్దామనుకుని గట్టిగా పట్టుకుని ఊపుతూ ఉంటారు. అప్పుడు ఆ తలుపు ఓపెన్ అవుతుంది. ఆ ముగ్గురు స్నేహితులు ఎవరికీ తెలియని విధంగా బెంగళూరుకి పరిగెత్తుకుని వస్తారు. ఇదంతా జరిగిన తర్వాత ఆ ముగ్గురు స్నేహితులు బెంగళూరుకి వెళ్ళినా కూడా ఎవరికీ తెలియదు. కానీ అక్కడ ఉన్న జనం చెప్పేదాని ప్రకారం వాళ్ళు బెంగళూరుకి రిటర్న్ వెళ్ళిన తర్వాత సౌకర్యవంతంగానే ఉండి ఉంటారు అని అనుకుంటారు. ఈ ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చి దీన్ని ఫేక్ అని చెప్తాము అనుకున్నాము, కానీ వీళ్లు కూడా వెళ్ళిపోయారు. ఇదంతా జరుగుతుంటే అక్కడ ఉన్న జనానికి భయం ఇంకా ఎక్కువ అవుతూనే ఉంటుంది. ఎందుకిదంతా జరుగుతుంది అని చాలానే బాధపడుతూ చాలా రోజులు ఒక చర్చలా మారిపోతుంది. వాళ్ళు ఒక డిసిషన్కి వస్తారు. మన ఊరు జనమందరం కలిసి ఇంట్లో ఒక హోమం చేద్దాం అనుకుంటారు. ఇందులో ఏమైనా భూతప్రేతాలు ఉంటే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది అనుకుంటారు. ఒక పురోహితుణ్ణి ఆ ఇంటికి పిలుస్తారు. అందరూ కలిసి హోమం చేయడానికి సరిపడా వస్తువులని తెచ్చిపెడతారు. రాత్రి అవుతూ ఉంటే ఆ పురోహితుడు ఒక్కడే ఆ ఇంట్లో ఉంటాడు. హోమం మొదలుపెట్టిన పురోహితుడి నోటి నుండి ఒక్క మంత్రం కూడా రావడం లేదు. అలా జరుగుతూ ఉంటే అక్కడ ఉన్న పురోహితునికి చాలానే భయం వేస్తుంది. భయంతో బయటికి పరిగెడతాడు. ఆ రోజుటి నుండి ఈ రోజుటి వరకు ఆ పురోహితుడికి మాటలే రావటం లేదు. సంపూర్ణంగా మూగబోయాడు. ఇదంతా జరిగిన తర్వాత ఆ ఊరిలో ఉన్న జనానికి ఇంకా ఎక్కువనే భయం వేస్తుంది. భయంతోనే జీవనం కొనసాగిస్తూ ఉంటారు. ఆ ఇంటి దగ్గరకు వెళ్ళడానికి ఎవ్వరూ కూడా ప్రయత్నం చేయడం లేదు. ఇందులో ఇంకొక విషయం,
ఆ ముగ్గురు యువకులు వచ్చిన తర్వాత ఒక ఆడమనిషి ఏడ్చిన విధంగా, ఒక మగపిల్లవాడు నవ్విన విధంగా ఆ ముగ్గురు యువకులకు వినిపించింది కదా, అదే విధంగా ఆ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆడమనిషి ఏడ్చిన శబ్దం, ఒక మగపిల్లవాడు నమ్మిన శబ్దం, ఒక విచిత్రమైన అనుభవం ఆ ఊరి జనానికి జరిగింది. ఇది నా అకౌంట్లో నా ఫాలోవర్ నాకు చెప్పిన కథ. ఇది కేవలం కథ మాత్రమే కాదు, ఇది నిజమైన సంఘటన. నిజంగానే ఈ రోజుటికి కూడా ఆ ఇల్లు ఇంకా అక్కడే ఉంది. అయినా కూడా ఆ ఇంటి దగ్గరకు వెళ్ళటానికి అక్కడ ఉన్న జనం కూడా వెళ్ళటానికి సిద్ధంగా లేరు. ఇలాంటి సంఘటనలు నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం. కానీ నా ఫాలోవర్కి ఏం జరిగిందో నాతోని చెప్పుకున్నాడు. అదేవిధంగా నేను మీతో చెప్పాను. ఇలాంటి ఏదైనా గోస్ట్ స్టోరీస్ మీకు అనుభవమయ్యుంటే నా ఈమెయిల్ ఐడి డిస్క్రిప్షన్లో ఇస్తాను, నాతో చెప్పుకోండి.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలపండి. అలాగే మన వీడియోకి లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారు అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.